ఇంకోటి అమరావతి మీద షిఫ్టింగ్ అంటే మాట మార్పడం ఎట్లా అంటే, ఆయన ముందు 30,000 ఎకరాలు ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోండి అన్నారు. అయితే మేము 37,000, మేము 40,000 ఎకరాలు సేకరించాం కదా అన్నారు వీరు. నేను అన్నది సహజంగా ఉండాలని చెప్పానే కానీ ఖాళీ చేయమని కాదు, రైతుల దగ్గర తీసుకోమని నేను చెప్పలేదని ఏదో సర్దుకు సమర్థించుకున్నారు. ఓకే. ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల ప్రచారంలో ఆయన రాజధానిని మారుస్తా అని చెప్పలేదు. అయిన తర్వాత 3 రాజధానులు అన్నారు. 3 రాజధానులు ఎక్కడ? అమరావతి న్యాయ రాజధాని అక్కడే ఉంటాయి కదా, అమరావతి శాసన రాజధాని అక్కడే ఉంటుంది కదా, కాబట్టి మేము మార్చేదేమి రెండే కదా, విశాఖకు నేను వెళ్తాను అంతే కదా అన్నారు. అంటే స్థిరత్వం లేదు. ఇప్పుడు మొన్న మీడియా కాన్ఫరెన్స్లో అవసరాన్ని మించి ఖర్చు పెడుతున్నారు ఇలాంటి ఆరోపణలు చేస్తూ 500 ఎకరాలు తీసుకొని రాజధాని కట్టేస్తే అయిపోతుంది కదా, దానికి ఇదంతా చేయడం ఎందుకు అని కూడా మళ్ళీ కొన్ని రిపోర్ట్స్. మీరు 500 ఎకరాల్లో కట్టి ఉండొచ్చు కదా, ఎవరు ఆపారు?
అవును.
నేను చాలాసార్లు మిమ్మల్ని అడిగా, మీకు ప్లాన్ ఏ సరి, అది జగన్ ఉన్నప్పుడు కూడా మాట్లాడాం మనం, మీకు ప్లాన్ ఏ రాజధాని నచ్చలేదు, ప్లాన్ బిలో కట్టి ఉండాలి కదా, మీరు హల్లీకి హల్లీ సున్నాకు సున్నా రెండింటికి ఎగనామం పెట్టారు. ఇలాంటి అంశాలు చాలా మాట్లాడారు వర్మ. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వాళ్ళు బాగా వైరల్ చేస్తున్న ఫోకస్ చేస్తుంది ఏంటంటే, విజయసాయిరెడ్డి నిర్మాత ఆదిశేషగిరిరావు కృష్ణ సోదరుడు, ఆయన్ను కలుసుకోవడానికి వెళ్ళి అక్కడే తెలుగుదేశం నాయకుడు ఆయన టీడీ జనార్దన్, తొండేపు దశరథ్ జనార్దన్, ఆయన్ను కలుసుకున్నారు. ఇది కుట్రని తెలియజేస్తుంది, ఇది ద్రోహాన్ని తెలియజేస్తుందని. చాలా ఆశ్చర్యం అంటే విజయసాయిరెడ్డి అప్పటికే వైసీపీ నుంచి వైదొలగాడని ప్రకటించాడు, వీటితో నాకు సంబంధం లేదని చెప్పున్నాడు. అక్కడ ఏది కాకినాడ రేవు దగ్గర మాట్లాడినప్పుడే లిక్కర్ స్కామ్ మొత్తం కసిరెడ్డికి సంబంధించింది నాకు ఆయన అప్పటికే అన్నీ చెప్పున్నాడు. ఇప్పుడు వెళ్ళి కొత్తగా ఆయన చెప్పాల్సింది ఏముందండి, ఆయన వెర్షన్ ఏంటి, ఆయన వెర్షన్ వేరు.
అవును.
నేను ఆదిశేషగిరిరావు కృష్ణ వాళ్ళు ఎప్పుడూ వైఎస్ కుటుంబానికి అండగా ఉన్నారు, వాళ్ళని కలుద్దామంటే వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడే ఈయన కూడా వచ్చాడు. అంతేగాని నేను ఈడీకి చెప్పే విషయం దశరథ జనార్దన్కి చెప్పి నేనేం చేస్తాను, ఆయనకి చెప్తే నాకు ఒరిగేదేంటి, లేకపోతే నాకేమన్నా దశరథ జనార్దన్ టీడీ జనార్దన్ నాకేమన్నా ప్రాంప్టింగ్ ఇస్తాడా? కాబట్టి ఇది అనవసరమైన చర్చను హైజాక్ చేస్తున్నారని. కానీ అంతకుమించిన ఇంకో అంశం కూడా చెప్తాను నేను మీకు. ఇందాక సైదాపురం మాఫియా అన్నట్టే విజయసాయిరెడ్డి స్పష్టంగా మా ఇంట్లో సమావేశం జరిగింది, ఫలానా ఫలానా వాళ్ళు ఆ సమావేశంలో పాల్గొన్నారు, ప్లానింగ్లో రాజ్ కసిరెడ్డికి 100 కోట్లు నేనే అరేంజ్ చేయించాను అరవిందో వాళ్ళ దగ్గర అని ఆయన కన్ఫెస్ చేశారు. ఆయన ఇప్పుడు నిజంగా ఈ దర్యాప్తు కానీ ఈ చర్చల్లో కూడా దాని మీద ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు నాకు అర్థం కాదు. ఇంకా రెండోది, అన్ని చెప్పిన విజయసాయిరెడ్డి కుట్రే ఉంది ఆయన బహిరంగంగా మీడియాలోనే చెప్తే. కాబట్టి ఏదో తీసుకొచ్చినట్టు దాంట్లో నుంచి అంటే మేకింగ్ హిల్ అదే అంటారే, ఏమీ లేదని చేసినట్టుగా తప్ప ఇప్పుడు జరగాల్సింది మద్యం కుంభకోణం మిథ్య, డబ్బు చేతులు మారడం మిథ్య, రాజ్ కసిరెడ్డి లేదా వీళ్ళంతా మిథ్య అంటే అవి ఎలాగో నిలబడేటటువంటి విషయాలు కాదు. మీరు అంతకుముందు కేసులు పెట్టారు, వీళ్ళు కేసులు పెడుతున్నారా, కోర్టులో తేలేవి తేలుతాయి. కానీ దీంట్లో ఏదో ద్రోహము, తప్పే జరిగి ఉంటే జరిగిందని ఆయన అందులో మా దగ్గరే జరిగిందని ఆయన చెప్తున్నారు. ఇంకా దాని మీద ఆయన ఏం చెప్తారో, ఆయన ఏం చూసుకుంటారో వాళ్ళు చూసుకుంటారు. ఏదో ద్రోహము, వెన్నుపోటు ఇలాంటివన్నీ కూడా మాట్లాడితే అర్థం ఏముంది చెప్పండి. ఇది ఒక విధంగా వైసీపీ అంతర్గత వ్యవహారం కాదు కదా. మద్యం కుంభకోణం, 3,000 కోట్లు లోటు. ఇప్పుడు జగన్ ఏమో లెక్కలు చెప్తాడు, అమ్మకాలు తగ్గాయి లాభాలు పెరిగాయి అని. లాభాలు పెరగడం అవన్నీ తర్వాత, ఆ డబ్బు ఎవరికి చేరింది, డబ్బు దారి మళ్ళింది, మీరు క్యాష్ ఎందుకు తీసుకున్నారు, ఇవి ప్రధాన ప్రశ్నలు. మీరు ఖండించట్లేదే వాళ్ళ ఇంట్లో సమావేశం కాలేదని అనేక అంశాలు మీరు ఖండించట్లేదు. ఖండించకుండా ఒక విజయసాయిరెడ్డి తెలుగుదేశం కలిశారు, రేపు కలుస్తారు, బీజేపీలో చేరుతారు అనుకుందాం.
అవును.
ఆయన టీడీ జనార్దన్తో కలిశారా లేకపోతే ఇంకొక ఆయన ఎవరితో సాక్షాత్తు ఇంకో పెద్ద నాయకుడితో కలిశారా అని అది అనవసరమైన విషయం కదా.
అవును.
దాని మీద దుమారం లేచి దాని మీద వీడియోలు చేసుకుంటే ఉపయోగం ఏముంది? ఎందుకు దారి మళ్ళింది? అలాగే మద్యపానాన్ని నిరుత్సాహపరుస్తామన్న వాళ్ళు నాణ్యత లేనిది ఎందుకు అమ్మారు? అసలు ఈ రింగ్ ఏర్పడాల్సిన అవసరం ఏంటంటే వర్మ, ఆ రోజు సమావేశంలో అధికారులు అనధికారులు కూడా పాల్గొంటారా?
అవును.
ఒక ఎంపీ ఇంట్లో డబ్బు ఎందుకు తీసుకున్నారు సార్? ఏ ప్రయోజనం లేకపోతే? అంటే అన్నీ నార్మలేనా? మనం ఏం చేసినా అది భేష్, ఇతరులు ఏం చేసినా అది ట్రాష్ అంటే ఎలా కుదురుతుందండి అది?
సార్.
కాబట్టి I think ఆ రోజు జగన్ ఇచ్చిన దాంట్లో పొలిటికల్ పాయింట్స్ పక్కన పెడితే విజయసాయిరెడ్డి కుట్ర వల్లే ఇది జరిగిందని చెప్పడం కుట్రను దారి మళ్ళించే ప్రయత్నంలా కనిపిస్తుంది. యా, అలాగే దాని గురించి విజయసాయిరెడ్డిని పక్కన పెట్టి మిగతా వాళ్ళ గురించే మాట్లాడడం అది కూడా హాస్యాస్పదమే.
సరే.
ఎందుకంటే ఆయన మా ఇంట్లో జరిగింది, నేనే డబ్బు ఇప్పిస్తున్నాను, మీరు 100 కోట్లు ఇప్పిస్తారా వర్మ ఎవరికన్నా ఏ సంబంధం లేకుండా?
అవును. అవును.
అంత నిష్కామ కర్మగా తామరాకు మీద నీటి బొట్టులాగా మాట్లాడితే ఎలా కుదురుతుంది? అందరూ భాగస్వాములే, కలిసి నడిచినంతకాలం నడిచారు ఒకటి. కాకపోతే ఆ పర్టికులర్ మిషన్ లిక్కర్ స్కామ్లో నాకు సంబంధం లేదని ఆయన అంటున్నారు.
అవును.
అది వేరే. అంటే అనేక ఇప్పుడు ఫైనాన్షియర్స్ ఉంటారు, డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, షేర్ తీసుకునే వాళ్ళు రకరకాల వాళ్ళు ఉంటారు కదా.
అవును.
ఏ భాగం పంచుకోకుండా కమిషన్ మాత్రమే తీసుకునే వాళ్ళు అనేక రకాలు ఉంటారు స్కామ్స్ అన్న తర్వాత.